సో హలో గాయస్, అందరైతే ఎలా ఉన్నారు? అందరైతే బాగున్నారా? మీరు చూస్తున్నారు Suhas Graphics telugu. So ఈరోజు వీడియో వచ్చేసి ఏంటంటే మనకైతే సో ఫ్రెండ్స్ మనకైతే ఇప్పుడు బాలకృష్ణ గారి మూవీ అయితే వస్తుంది కదా, సో daaku maharaaj మూవీ అయితే. సో ఆయన గురించి అయితే ఒక బ్యానర్ అయితే చేయడం జరిగింది ఫ్రెండ్స్. సో అది ఎలా ఉందనేది మీరే చూడండి. సో అది ఎలా చేయాలనేది మీరే చూడండి. ఓకే ఫ్రెండ్స్, మన ఛానల్ అయితే కొత్తగా చూస్తున్న వాళ్ళు అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలానే షేర్ చేయండి, కామెంట్ అయితే పెట్టండి. సో ఓకే ఫ్రెండ్స్, మన వీడియోస్కి అయితే లైక్ చేయండి, అలానే మర్చిపోకండి. సో అలానే ఏంటంటే మనకి మన యూట్యూబ్లో సో ఏంటంటే కమ్యూనిటీలో కూడా నేను ఆల్రెడీ పెట్టేశాను మన ఫోటో అనేది, బ్యానర్ అనేది. సో ఒకసారి చూడండి. సో అది ఎలా చేసుకోవాలి మన మొబైల్లో, మన pixellabలో అనేది మీకు ప్రతి ఒక్కటైతే దీంట్లో చూపిస్తాను ఫ్రెండ్స్. సో చూడండి, నేనైతే గేమ్ చేంజర్ అయితే రిలీజ్ చేశాను కదా. సో అది కూడా సంక్రాంతికి 10కి అయితే రిలీజ్ అవుతుంది కాబట్టి అది కూడా రిలీజ్ చేశాను. సో ఇది కూడా సంక్రాంతికి రిలీజ్ అవుతుంది కాబట్టి ఇది కూడా రిలీజ్ చేస్తున్నాను ఫ్రెండ్స్. సో ఇలాంటి మన దగ్గర చాలా ఉన్నాయి ఫ్రెండ్స్, ఎందుకంటే చూపిస్తాను, అది ఎలా ఉన్నాయి ఎలా చేస్తాను అనేది కూడా చూపిస్తాను. ఓకేనా ఫ్రెండ్స్. సో అది డెమో అయితే ఎలా ఉందో చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. ఇప్పుడైతే నేను ఆల్రెడీ PLP చేసి పెట్టాను. సో అది ఎలా ఉందనేది మీకు చూపిస్తాను, ఒకసారి చూడండి. సో చూసుకున్నారు కదా ఫ్రెండ్స్, మనకైతే ఇక్కడైతే నేను ఈ టైప్లో తీసుకున్నాను. సో ఈ విధంగా అయితే మనకైతే బ్యానర్ అనేది వస్తుంది. సో చూసుకోండి, మనకైతే ఈ విధంగా రావాలి కాబట్టి మనం ఎలా చేసుకోవాలనేది అలా చేసుకోవాలి. సో నేనైతే ఎలా చేయాలనేది మీకు ప్రతి ఒక్కటి చూపిస్తాను. సో మన ఛానల్ని చూడండి ఫ్రెండ్స్, మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి కొత్త కొత్త వెబ్సైట్లు. సో ఈ టైప్లో అయితే మన బ్యానర్ అయితే రావాలి ఫ్రెండ్స్, చూడండి. ఇప్పుడైతే వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. సో మనకైతే సైజ్ అయితే తీసుకోండి ఫ్రెండ్స్, మనకైతే ఈ విధంగా అయితే వస్తుంది కదా. సో మనమైతే ఇప్పుడు సైజ్ వచ్చేసరికి ఇక్కడ తీసుకోండి ఫ్రెండ్స్. సో ఇక్కడికి వచ్చేసిన తర్వాత మొత్తం డిలీట్ చేసుకుని విడ్త్ వచ్చేసి 16 పెట్టేసుకోండి. 16 పెట్టేసుకొని ఇక్కడ వచ్చేసి హైట్ వచ్చేసి 9 పెట్టేసుకోండి. సో ఇక్కడికి వచ్చేసిన తర్వాత మనకైతే ఇక్కడ చూడండి పైన అయితే మనకు కనబడుతుంది 16.9 అయితే వచ్చింది సైజ్ అయితే. సో మనకైతే ఈ విధంగా అయితే వస్తుంది ఫ్రెండ్స్. మనం వచ్చిన దాన్ని మనం ఏం చేస్తామంటే దీన్ని అయితే డిలీట్ చేసి తీసుకోండి. సో న్యూ టెక్స్ట్ అనేది డిలీట్ చేసేసుకోండి. సో డిలీట్ చేసుకున్న తర్వాత ఫ్రెండ్స్ మనమైతే ఇప్పుడైతే బ్యాక్గ్రౌండ్ కలర్ అయితే తీసుకుందాం ఒకటి. సో బ్యాక్గ్రౌండ్ కలర్ తీసుకుందాం. ఇక్కడ మన ప్లస్ బటన్ ఉంటే ప్లస్ బటన్ మీద క్లిక్ చేసి ఫ్రమ్ గ్యాలరీకి అయితే వెళ్ళండి ఫ్రెండ్స్. వెళ్ళిన తర్వాత నేను ఆల్రెడీ చూపిస్తాను, ఒకసారి చూడండి. సో నేను ఆ కలర్ అయితే తీసుకుంటున్నాను, బ్యాక్గ్రౌండ్ కలర్ అయితే. సో ఈ బబుల్స్ ఉన్నాయి, ఈ బబుల్స్ పట్టుకొని మనం ఈ విధంగా అయితే మనం చేసుకోవాలి. సో చూసుకోండి ఫ్రెండ్స్, మనకైతే ఈ విధంగా అయితే చేసుకోవాలి మనం అయితే. సో మనకైతే ఇమేజ్ సైజ్ సరిపోయేంత వరకు అయితే మొత్తం ఇచ్చేసుకున్న తర్వాత ఇక్కడికి వచ్చేసి లాక్ అనేది వేసుకోండి. సో లాక్ అనేది వేసుకొని మళ్ళీ ఫ్రమ్ గ్యాలరీకి అయితే వెళ్ళండి ఫ్రెండ్స్. వెళ్ళేసిన తర్వాత ఇక్కడికి వచ్చేసి సో చూసుకోండి ఫ్రెండ్స్, మనకైతే ఈ విధంగా అది ఎలా వచ్చేసిందో. సో దీని అయితే క్రాప్ అనేది చేసుకోండి. సో ఈ విధంగా వచ్చిందాన్ని మనం ఏం చేస్తామంటే ఫ్రెండ్స్, సో మనకైతే ఈ ఇమేజ్ కావాలి ఫ్రెండ్స్. మనకైతే ఈ ఇమేజ్ ఎలా చేసుకోవాలనేది నేను చూపిస్తాను, ఒకసారి చూడండి. సో ఈ విధంగా అయితే మనం బబుల్స్ సేమ్ బ్యాక్గ్రౌండ్ ఎలా పెట్టేసుకున్నాం దీన్ని కూడా అలానే ఇది అది కూడా ఆ టైప్లోనే పెట్టేసుకోండి. సో మీకు ఈ డౌట్ రావచ్చు, బ్రో నువ్వు ఇమేజ్ ఎందుకు తీసుకున్నావు అంటే, సో మనమైతే ఆయన గన్నులు పట్టుకొని ఇమేజ్ అయితే మన దగ్గర అయితే ఉంది. సో అందరినీ చంపేసి అయితే నిలబడి ఉన్నాడు కాబట్టి సో దానివల్ల ఇది తీసుకున్నది జరిగింది ఫ్రెండ్స్. ఈ బ్యాక్గ్రౌండ్ అయితే తీసుకోవడం జరిగింది. సో ఇక్కడికి వచ్చిన తర్వాత మన కలర్ ఇక్కడ సెట్టింగ్స్ అని ఉంది కదా, దాంట్లోకి వెళ్ళేసి ఇక్కడ కలర్ ఫిల్టర్ అని ఉంది చూడండి. కలర్ ఫిల్టర్కి వచ్చేసి శానిటేషన్ అనేది మొత్తం తగ్గించుకోండి. సో బ్రేక్నెస్ వచ్చేసిన తర్వాత ఒక 50 పెట్టేసుకోండి. 50 పెట్టేసుకుంటే మనకు అనేది నీట్గా అనేది వస్తుంది. సో ఈ విధంగా అయితే టిక్ మార్క్ అయితే ఇచ్చుకోండి ఫ్రెండ్స్. ఇచ్చుకున్న తర్వాత దీనికి అనేది లాక్ అనేది వేసుకొని, లాక్ అనేది వేసుకోకుండానే సో మనైతే బ్రేక్నెస్ అనేది తగ్గించుకోండి మొత్తం. సో మనకి ఎంత కావాలనో మనం అంత పెట్టేసుకోండి. సో టిక్ మార్క్ అయితే ఇచ్చుకోండి ఫ్రెండ్స్. మనకైతే ఈ విధంగా అయితే సో టిక్ మార్క్ ఇచ్చుకున్న తర్వాత ఈ విధంగా అయితే సెట్ చేసుకున్నాం. సో చూడండి ఫ్రెండ్స్, మన బ్యాక్గ్రౌండ్ ఎలా కనపడుతుందో. లాక్ అనేది వేసుకున్న తర్వాత సో ఇక్కడికి వచ్చేసి సో షేప్ అని ఉంది చూడండి. మనకైతే షేప్ని అయితే మనం సేమ్ మొత్తం అయితే నేను ప్రతి ఒక్క వీడియోలో షేప్ గురించి చెప్తుంటా కదా ఫ్రెండ్స్. మనకైతే నాలుగు పక్కల అయితే మన అడ్జస్ట్మెంట్ అయితే చేసుకోవాలి. సో ప్రతి ఒక్క బ్యానర్ అయితే ఈ విధంగా అయితే చేసుకోవచ్చు. కాకపోతే ఒక బ్యానర్ అయితే కొంచెం అటు ఇటు డిఫరెన్స్ అయితే ఉంటుంది మన దగ్గర. సో చూసుకోండి ఒకసారి మీరు వీడియో అనేది మొత్తం పూర్తిగా చూడండి ఫ్రెండ్స్. పూర్తిగా చూసేస్తే ఏంటంటే మనం ఏ విధంగా చేసుకోవాలని మీకు ప్రతి ఒక్కటైతే అర్థమైపోద్ది. సో మీరు వీడియో అనేది క్లిప్ చేసుకోకుండా చూస్తే మీకు క్లిప్ చేస్తూ చూస్తుంటే మీకు అర్థం కాదు. సో మీకు చెప్తున్నాను మరీ మరీ. సో ఇక్కడైతే ఓపాసిటీ అనేది మొత్తం తగ్గించుకొని ఇక్కడికి వచ్చేసి స్ట్రోక్ అనేది ఒక 3 యాడ్ చేసుకుని ఒకటి వైట్ కలర్ అయితే యాడ్ చేసుకోండి. సో ఈ విధంగా అయితే మనకు వచ్చేస్తుంది. వచ్చిన తర్వాత దీన్ని అయితే లాక్ అనేది వేసుకోండి ఫ్రెండ్స్. లాక్ అనేది వేసుకొని ప్లస్ బటన్ మీద క్లిక్ చేయండి ఫ్రెండ్స్. ప్లస్ బటన్ మీద క్లిక్ చేసిన తర్వాత మనకైతే నేను daaku maharaaj అనేది కాబట్టి మనమైతే ఇమేజ్లు అయితే తీసుకుంటున్నాను ఆయనే. సో చూసుకోండి, ఆయన అయితే కత్తులు పట్టుకుని ఎలా నిలబడి ఉన్నాడో. సో ఈ విధంగా పెట్టేసుకున్నాను నేను. పెట్టుకున్న తర్వాత దీన్ని అయితే కొంచెం అడ్జస్ట్మెంట్ చేసుకోండి. సో దీన్ని కొంచెం మనం పెద్దగా కావాలంటే పెద్దగా పెట్టుకోండి, చూసుకోండి. చూసుకొని మనకి ఎంత కావాలనో అంత పెట్టేసుకోండి. ఎలా పెట్టుకున్నానంటే అలా పెట్టేసుకోండి. సో ఈ విధంగా నేను పెట్టేసుకున్నాను ఫ్రెండ్స్. మీరు ఎలా పెట్టుకుంటే అలా పెట్టేసుకోండి. సో మళ్ళీ దీనికి లాక్ అనేది వేసుకున్నాక సో మనమైతే ఇప్పుడు వచ్చేసిన తర్వాత ఫ్రమ్ గ్యాలరీకి అయితే వెళ్ళండి.
సో వెళ్ళేసిన తర్వాత దీన్ని అయితే క్రాప్ చేసుకోండి. క్రాప్ చేసుకున్నాక ఈ విధంగా అయితే పెట్టేసుకోండి. పెట్టుకున్న తర్వాత మనకి పెద్దగా అయితే వచ్చేసింది కాబట్టి దీన్ని క్రాప్ చేసేసుకొని సో మనకైతే లెఫ్ట్కి కావాలి కాబట్టి లెఫ్ట్కి పెట్టేసుకుంటున్నాను. సో రైట్కి, సో సారీ, సో ఈ విధంగా అయితే పెట్టేసుకొని సో సేమ్ యాజ్ టీజ్గా ఫ్రెండ్స్ మన కలర్ ఫిల్టర్లోకి వెళ్ళేసి సో మొత్తం శానిటైజర్ తగ్గించి మన బ్రైట్నెస్ ఎంత కావాలో అంత పెట్టేసుకోండి. సో దీనికైతే ఒక 38 పెట్టేసుకొని టిక్ మార్క్ అయితే ఇవ్వండి. టిక్ మార్క్ ఇచ్చిన తర్వాత ఓపాసిటీ అనేది మనకి ఎంత కావాలో అంత తగ్గించేసుకోండి. సో 20 పెట్టేసుకుంటున్నాను, 21 పెట్టేసిన టిక్ మార్క్ అయితే ఇచ్చుకున్నాను ఫ్రెండ్స్. సో ఈ విధంగా అయితే వచ్చేసింది మనకైతే. సో ఈ విధంగా వచ్చిన తర్వాత దీనికి కూడా లాక్ అనేది వేసుకోండి. లాక్ అనేది వేసుకున్న తర్వాత ఇక్కడికి వచ్చేసిన తర్వాత ప్లస్ బటన్ మీద క్లిక్ చేసి టెక్స్ట్ మీద క్లిక్ చేయండి. టెక్స్ట్ మీద క్లిక్ చేసి నేను ఆల్రెడీ అయితే నేను ఆయన గురించి తీసుకున్నది అయితే ఉంది నా కాడైతే. సో ఆయన రాసిన డైలాగ్ అయితే ఉంది నా దగ్గర. సో ఆ డైలాగ్ని అయితే నేను ఇక్కడ పెట్టేసుకుంటున్నాను. సో మనకి ఎంత కావాలో అంత పెట్టేసుకోండి. సో ఈ విధంగా పెట్టేసుకున్నాక మనకైతే ఇక్కడికి వచ్చిన తర్వాత ఫాంట్ అనేది యాడ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఏ ఫాంట్ యాడ్ చేసుకున్నా కానీ అది ఫుల్ ఎంటర్టైనింగ్ రావాలి మనకైతే. చూడంగానే దగ్గుమని మెరిసిపోవాలి మనమైతే. సో అలాంటి ఫాంట్ అయితే తీసుకుందాం. ఎక్కడుంది? సో ఇక్కడ ఎక్కడ ఉండాలి ఫాంట్ ఇది? సో ఇక్కడ దొరికేసింది. సో నేను పొట్టి శ్రీరాములు అయితే తీసుకున్నాను అనుకుంటున్నాను. పొట్టి శ్రీరాములు అయితే తీసుకున్నాను. దీనికి అనేది వచ్చేసరికి కలర్ అనేది యాడ్ చేసుకోండి ఫ్రెండ్స్. సో ఈ కలర్ అయితే తీసుకున్నాను. సో కలర్ వచ్చిన తర్వాత ఇక్కడికి వచ్చేసిన తర్వాత స్ట్రోక్ అనేది యాడ్ చేసుకోండి. 5 అయితే ఇచ్చి పెట్టుకొని టిక్ మార్క్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్. సో ఇక్కడికి వచ్చేసిన తర్వాత అది పెట్టేసుకున్నాం కదా, ఫ్రమ్ గ్యాలరీకి అయితే వెళ్ళండి. మళ్ళీ వెళ్ళిన తర్వాత సో నేనైతే మూవీ టైటిల్ నేమ్ అయితే తీసుకుంటున్నాను. సో చూసుకోండి ఫ్రెండ్స్, నేనైతే మూవీ టైటిల్ నేమ్ అయితే తీసుకుంటున్నాను. సో టైటిల్ ఏమైతే తీసుకున్నాను ఫ్రెండ్స్ చూడండి, ఈ విధంగా అయితే నేను తీసుకుంటున్నాను. సో ఈ విధంగా క్రాప్ చేసేసుకొని ఈ విధంగా అయితే మనం అడ్జస్ట్మెంట్ అనేది చేసుకోవాలి.
సెంటర్కి అయితే పెట్టేసుకోండి. సో ఎంత చిన్నగా పెట్టుకుంటారో పెద్దగా పెట్టుకుంటారో అది మీ ఇష్టం. సో ఈ విధంగా పెట్టేసుకొని మనం ఇక్కడికి వచ్చేసిన తర్వాత ఇక్కడ మనకి సో ఈ విధంగా సెంటర్కి అయితే పెట్టేసుకొని ఎనబుల్ చేసేసుకోండి. ఎనబుల్ చేసుకుని లాక్ అనేది వేసుకోండి ఫ్రెండ్స్. లాక్ అనేది వేసుకున్న తర్వాత ఇక్కడికి వచ్చి టెక్స్ట్ మీద క్లిక్ చేసి సో మనకైతే నేను అది తీసుకుంటున్నాను, చిత్రం విడుదల సందర్భంగా అనేది నేను ఆల్రెడీ చేసి పెట్టుకున్నాను. సో దాన్ని అయితే తీసుకుంటున్నాను చూడండి ఫ్రెండ్స్. సో చూసుకున్నారు కదా ఫ్రెండ్స్, నేనైతే ఈ విధంగా అయితే ఎలా తీసుకున్నాను. సో దీని అయితే ఈ విధంగా మనం ఎంత కావాలన్నా మీరు అంత పెట్టేసుకోండి. సో పెట్టుకున్న తర్వాత ఇక్కడికి వచ్చేసిన తర్వాత మనకైతే సెంటర్కి అయితే తీసుకోండి ఫ్రెండ్స్. సెంటర్కి తీసుకొని మనైతే ఈ విధంగా అనేది మనం అడ్జస్ట్మెంట్ అనేది చేసుకోవాలి. సో చూసుకోండి. సో దీనికి వచ్చేసిన తర్వాత కలర్ అనేది యాడ్ చేసుకోండి ఫ్రెండ్స్. కలర్ అనేది మనకు ఏ కలర్ కావాలన్నా బ్లూ కలర్ అయితే యాడ్ చేసుకుంటున్నాను. సో బ్లూ కలర్ యాడ్ చేసుకున్న తర్వాత దీనికి అనేది ఫాంట్ అనేది యాడ్ చేసుకోండి. ఫాంట్ అనేది ఏదో ఒకటి మనకు నచ్చింది ఒకటి ఏదో ఒకటి ఫాంట్ అనేది యాడ్ చేసుకోండి. సో మీ దాంట్లో ఏది ఉన్నా కానీ అది యాడ్ చేసుకోండి. సో నేనైతే అనేక ఫాంట్ యాడ్ చేద్దాం అనుకుంటున్నాను. సో కొంచెం అనేది కొంచెం పెద్దగా పడుతుంది, లుక్గా ఉంటుందని. సో ఈ విధంగా తీసుకున్నాను. సో ఈ విధంగా వచ్చిన తర్వాత దీని అయితే స్ట్రోక్ అనేది యాడ్ చేసుకోండి, వైట్ కలర్. సో ఎనబుల్ చేసేసుకొని టిక్ మార్క్ అయితే ఇచ్చుకోండి. టిక్ మార్క్ ఇచ్చుకున్న తర్వాత సో మన దీని అయితే లాక్ అనేది వేసుకోండి ఫ్రెండ్స్. లాక్ అనేది వేసుకొని ఇక్కడ వచ్చేసి ఫ్రమ్ గ్యాలరీకి అయితే వెళ్ళండి మళ్ళీ. సో ఇక్కడ వచ్చేసిన తర్వాత డెమోస్ అయితే తీసుకోండి ఫ్రెండ్స్. నేనైతే డెమోస్ అయితే తీసుకుంటున్నాను. సో ఎక్కడ ఉన్నాయి? సో డెమోస్ అయితే తీసుకుంటున్నాను. మీకు ఏది కావాలంటే మీరు అది తీసేసుకోండి. సో నాకు అయితే ఉన్నాయైతే తీసుకుంటున్నాను. సో ఈ విధంగా అయితే నేను తీసుకున్నాను చూడండి ఫ్రెండ్స్ నేనైతే. సో చూసుకోండి, నేనైతే దీనికైతే లాక్ అనేది వేసుకుంటున్నాను. సో ఇక్కడ వచ్చేసి ఫ్రమ్ గ్యాలరీకి అయితే వెళ్ళండి ఫ్రెండ్స్. మళ్ళీ వెళ్ళేసిన తర్వాత ఇక్కడికి అయితే మనకి ఈ ఇమేజ్లు అయితే ఉన్నాయి కదా, ఇవి అయితే తీసుకుంటున్నాను. సో ఈ విధంగా అయితే నేను పెట్టుకుంటున్నాను ఫ్రెండ్స్. ఎందుకంటే మన సంక్రాంతి ఇవే మీరు అనుకోవచ్చు, బ్రో మీరేం బ్రో ఇవే వాడుతున్నారు అనుకోవచ్చు. సో నేనైతే మీకు కావాలనుకున్న వాళ్ళు తీసుకోండి ఫ్రెండ్స్. నేను ఇవే ఎందుకు పెడుతున్నానంటే మీకు కావాలనే మేము పెడుతున్నాను. సో మీకు కావాలనుకున్న వాళ్ళు తర్వాత తీసుకోవచ్చు అని. సో ఈ విధంగా వచ్చిన తర్వాత మళ్ళీ ప్లస్ బటన్ మీద క్లిక్ చేసి ఇక్కడికి వచ్చేసి సో నేనైతే ఈ విధంగా అయితే తీసుకుంటున్నాను. సో చూసుకోండి ఫ్రెండ్స్, మనకైతే ఈ విధంగా అనేది మనం పెట్టేసుకోవాలి. సో ఎందుకంటే నేను అన్నీ ఎందుకు పెడుతున్నానంటే మీకు నేను ఇవే తీసుకున్నాను, అందుకని ఇవే పెట్టుకుంటున్నాను ఫ్రెండ్స్. సో మీకు ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే మటుకు కంపల్సరీగా లైక్ చేయండి, షేర్ చేయండి, అలానే మన ఫ్రెండ్స్ అందరికీ, అలానే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో మీ అందరూ నా మీద అంత ప్రేమ చూపిస్తున్నందుకు మీ అందరికీ కృతజ్ఞతలు తెలుస్తున్నాను. సో ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే వీడియో వచ్చేసి మనకి daaku maharaaj గురించి బ్యానర్ అయితే చేయడం జరిగింది. సో ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. So thank you for watching. నన్ను ఇంకా ముందుకు ముందుకు నడిపిస్తే నేను ఇంకా ఇలాంటి మంచి మంచి వీడియోస్ అయితే ముందుకైతే వస్తాను. Thank you for watching. మళ్ళీ రేపు కలుద్దాం. Bye friends. మీకు అర్థమైంది అనుకుంటున్నాను ఈ వీడియో. సో అర్థమైన వాళ్ళు మట్టుకు అందరూ అయితే చేయండి. మన బాలకృష్ణ గారి మూవీ రిలీజ్ రోజు అందరూ అయితే చూడండి. అలానే మన ఫ్యాన్స్ ఎవరైనా ఉంటే సో బ్యానర్ అయితే నేను తక్కువ చేసి ఇస్తాను అందరికీ. ఓకేనా? Okay friends, bye. Thank you for watching.